ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్.
అందరూ బాగుండాలి, మేము బాగుండాలి ఫ్రెండ్స్.
నేను చెప్తా.
ఉండు అను.
ఫస్ట్ నేను చెప్తా.
ఫస్ట్ నేను చెప్తా.
ఫస్ట్ నేను చెప్తా.
ఫస్ట్ నేను చెప్తా. ఫ్రెండ్స్, మాకు త్రీ థౌజండ్ సబ్స్క్రైబ్లు వచ్చినందుకు చాలా చాలా thank you friends. ఇలాగే ఇలాగే మమ్మల్ని మీరు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాగే మీకోసం డ్యాన్స్ వీడియోస్ చేస్తాం, కామెడీ వీడియోస్ చేస్తాం, ఫన్నీ వీడియోస్ చేస్తాం. ఇలా ఇలాగే ఆల్ వీడియోస్ చేస్తాం. మీరు
ఆల్ పర్ఫార్మెన్స్ వీడియోస్ చేస్తాం.
ఇలాగే మాకు మీరు ఫుల్ సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇలాగే ఎంతో కష్టపడతాం ఫ్రెండ్స్ మీకోసం. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మూడు వేల సబ్స్క్రైబ్లు వచ్చినందుకు మరియు మీకు thanks చెప్తున్నా. మరియు మీకు ఇంకొకసారి ధన్యవాదాలు.
అను ఇంగో.
మరియు మీకు.
ఉండు అను. మీరేం చేయాలో తెలుసు కదా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అను. మరి మీరేం చేయాలో తెలుసు కదా?
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి.
ఉండు. మా ఛానల్ని.